అయిందా? ఏం చేసావు?
హైందవికి ఇది తెలిసిపోయింది. అవునా సరేనా? అమ్మ చూడు, అమ్మ చూడు, ఏయ్ ఇక్కడ అమ్మని చూడు,
అయిందా? ఇక్కడ చూడు పైకి.
ముందు నుంచి
తీసి కట్టలేదంటే అది. అయిందా? మొత్తానికి ఇంకా కృష్ణుడు రెడీ అయిపోయిండు. అయిందా? అయిందా?
ఏమంటుంది హైందవి?
చాక్లెట్ కావాలంట.
చాక్లెటా? కృష్ణుడు చాక్లెట్ తింటాడా? హైందవి ఏం తింటాడు కృష్ణుడు?
పెరుగన్నం,
పెరుగన్నం తింటాడా? సరే
కేకు. హాయ్ చెప్పు అయిందా? హాయ్ అయిందా? ఇక ఇట్లా చేతి ఇట్లా ఊదు, ఉఫ్ అను, ఇట్లా పట్టుకో.
కేక్ ఇస్తాను నాన్న. ఆడిపోయారమ్మ మళ్ళీ ఒకసారి. ఏ
ఫోటోషూట్ అయినట్టే ఈరోజు హైందవిది.
నానా ఆ చేతికి అది పోయిందే.
పోయిందా? అయిందా? ఆమె అటు ఊరుకుతుంది, వీళ్ళ నాన్న ఈడ కూర్చుండు.
కూర్చోడు
అయిందా? అయిందా? ఇక్కడ చూడు. అయిందా?
నానా గడువుని పడుకో నానా, ఇలా పడతలేదు.
అయిందా? ఇక
ఆనుండు ఆనుండు, ఆగు ఆగు.
ఉరుకులాడడానికి వచ్చినావా పైనకి? ఫోటోలు తీయడానికి వచ్చినావా?
నువ్వు చెప్పినట్టు తింటే నీకు ఇది తీస్తా.
ఏయ్ పిట్ట ఏడుంది? పిట్ట ఆడనా? పిట్టనా? క్లాప్స్ కట్టున్నా, క్లాప్స్ క్లాప్. హాయ్ అన్, హాయ్ చెప్పు.
అయిందమ్మా krishna, నువ్వేనా krishna? నువ్వేనా krishna?
అయిందా? అయిందా? ఆడ చూడు, నాన్న చూడు, ఆడ ఇక పిట్ట చూడు, మీద పిట్ట నాన్న, పిట్ట పిట్ట
ఈ చూడు, ఏయ్ కింద పడుతావు నానా, నాన్న కింద పడతావు. అయిందమ్మా, అయిందమ్మా, నన్ను చూడు.
ఆడ నాన్న చూడు, నాన్న
అయిందమ్మా. వా krishna, చిన్ని krishna, ఏ krishna.
వచ్చింది. అయిందా? ఏంటిది అయింది అది?
ఏయ్ పిట్ట ఏడుంది? పిట్ట ఆడనా?
ఓ అమ్మా, అది మధ్యలో రావాలి సూర్యుడు. చూడు, అమ్మని చూడు, అమ్మని పిలు నాన్న. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అని అందరు చెప్పు.
అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. జై శ్రీరామను హైదా.
యాక్చువల్ మా పాపను రెడీ చేయడానికి మానస అసలు నానా తంటాలు పడ్డది. ఒక్క ఫోటో కూడా చక్కగా దిగుతలేదు, ఒక వీడియో సరిగ్గా తీసుకోవట్లేదు, ఏమన్నీ పీకేసుకుంటుంది అన్నీ. ఘోరంగా ఉంది పరిస్థితి.
నాన్నకండి ఒకటి హైదా.
అసలు ఎట్లా తీసినామో అర్థం కాలే. వీడియో మాత్రం ఎక్కువ రాలేదు, ఏదో రెండు మూడు నిమిషాల వీడియో వచ్చింది. నాన్న ఒకసారి అందరికి బాయ్ చెప్పు నాన్న, మరి బాయ్ చెప్పు.
బాయ్ అను హైదా. బాయ్ బాయ్
అస్సలు ఇంటలేదు, పెద్దగా అయింది కదా, అప్పుడు బాగా వింటుండే, ఇప్పుడు ఇంటలేదు అసలు అయింది. చలో బాయ్ మరి.
బాయ్.
ఎట్లున్నావు కదా నువ్వు అయిందవి? ఎట్రా నువ్వేంద్రా చిన్నపాటి అయ్యలెక్కున్నావు? అయిందమ్మా, ఎవర్రా నువ్వు?